హర్ష రామాదేవి పెళ్లి రోజు కార్యక్రమం వేడుకలన్నీ చామంతి దగ్గరుండి చూసుకుంటుంది. అంతేకాకుండా చంద్రిక కూడా బాధ్యత అప్పచెప్పేసరికి చంద్రిక అనుమానం పడుతూ ఉంటుంది. ఇన్ని రోజుల తర్వాత ఈ పెళ్లి రోజు జరుపుకోవడం ఏంటని చెప్పేసి ఆలోచనలో పడిపోతుంది. ఈలోపు వెంటనే ఇక గుణను పిలిపించడానికి ఫోన్ చేసి మాట్లాడుతుంది. రేపు ఆంటీ వాళ్ళ పెళ్లి రోజు కాబట్టి ఆ వేడుక తర్వాత మీ వేడుకే స్టార్ట్ అవుతుంది, మీ ఇద్దరి ఎంగేజ్మెంట్ కూడా స్టార్ట్ అవుతుందని గుణకు చెప్తుంది. అప్పుడు గుణ సరే అని చెప్పేసి ఆ తర్వాత చామంతిని నా చెప్పు చేతుల్లో పెట్టుకుంటానని చెప్పేసి అనుకుంటాడు. ఈలోపు వెంటనే అందరూ హాల్లో ఉంటారు కదా, పెళ్లి పనులకు అన్ని గ్రాండ్గా సెలబ్రేషన్ చేసిన టైంలో వెంటనే చామంతిని పిలిపిస్తుంది. అదే సమయానికి కాఫీ తాగుతూ ఉంటుంది. చామంతి కాఫీ తీసుకొచ్చిన తర్వాత చామంతి అని చెప్పేసి పిలుస్తుంది. ఏంటమ్మా? ఏం లేదు చామంతి, నీకు చీర తీసుకున్నాను, ఈ చీర తీసుకొని ఖచ్చితంగా ఈ చీర కట్టుకోవాలి అని చెప్పేసి అంటుంది. అంతకుముందే తన ప్లాన్ ప్రకారం హర్షతో పెళ్లి జరిగిన తర్వాత సంతకం పెడితే ఇక అసలు పెళ్ళి రిజిస్టర్ అయినట్టుగా, ఆ తర్వాత 45% ఇక నా పేరు మీద రాంచుకునేలా చేయాలి. పెళ్లి జరిగిన పేరుకే కానీ ఇందులో అసలు సర్టిఫికెట్ లేవు, ఒరిజినల్ ఉంటేనే కదా మా పెళ్ళి చెల్లుబాతుంది అని పేపర్ని తయారు చేపిస్తుంది. ఈలోపు అలా మాట్లాడుకుంటూ చామంతికి శారీ ఇస్తుంది కదా, ఆ శారీ బాక్స్లో కావాలని పెడుతుందో లేకపోతే తెలియకుండా పెడుతుందో ఇక్కడే మిస్టేక్. అలా పెట్టిన బాక్స్లో వెంటనే చామంతికి ఆ చీర ఇచ్చి పెళ్లి రోజుకు ఈ చీర కట్టుకోవాలని చెప్పేస్తుంది. సరే అమ్మ అని చెప్పేసి బాక్స్ తీసుకొని లోపలికి వెళ్తుంది. అమ్మగారు చీర ఇచ్చారని శ్యామలకు చెప్తుంది. బే అని చెప్పేసి అంటే ఎలాంటి చీర చూడ అంటుంది. అప్పుడు చామంతి టేబుల్ దగ్గర పెట్టి బాక్స్ తీసరికి అందులో ఒక లెటర్ ఉంటుంది. ఇదేంటి అమ్మగారు ఈ లెటర్ ఏంటి, అసలుకు వీళ్ళకు పెళ్ళి అయిన సర్టిఫికెట్ లేదా, ఒరిజినల్ లేదా, అది 1 ఇయర్ అని చెప్పేసి ఇలా రాసింది, సంథింగ్ is wrong. ఈ పేపర్ వెనకాల ఖచ్చితంగా అమ్మగారి ఏదో ప్లాన్ ఉంటుంది, అందుకే హఠాత్తుగా అందరితో సంతోషంగా ఇక ఏం తెలియనట్టు మాట్లాడుతుందంటే ఖచ్చితంగా వీళ్ళు ఏదో చేస్తున్నారు, ఇది మాత్రం ఏంటో తెలుసుకొని ఖచ్చితంగా బాబు గారికి చెప్పాలి విషయం అని చెప్పేసి వెంటనే ఆ పేపర్ తీసుకొని ఇక హర్ష దగ్గరికి వెళ్ళిపోతుంది. బాబుగారు ఉన్నారా? ఉన్నాను చామంతి. ఏంటి?
అంటే బాబు మీరు తప్పుగా అనుకోకండి, ఒక్కసారి ఇది చూడండి అని చెప్పేసి రమాదేవి రాసిన ఆ పేపర్ని ఇచ్చేసరికి ఇక హర్ష షాక్ అయిపోతాడు. ఇది ఎక్కడిది చామంతి? ఇందాక అమ్మగారు నాకు చీర ఇచ్చి ఆ చీర రేపు పెళ్లి రోజు కట్టుకోమని చెప్పారు. ఆ బాక్సులో అనుకోకుండా వచ్చిందో కావాలని పెట్టిందో నాకు తెలియదు, కానీ ఆ బాక్స్ తెరిచి చూసరికి ఇందులో ఈ పెద్ద రహస్యం పడ్డది. ఇప్పుడు మీ పెళ్ళి అయిన తర్వాత దాని ద్వారా ఇక ఏకంగా ఒరిజినల్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత తన భార్య అని చెప్పేసి, ఏంటి బాబు ఇక్కడ నాకేం అర్థం కాలేదు, మీ పెళ్ళై సర్టిఫికేట్ రాకపోవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని అంటుండగా, కొన్ని కొన్ని చెప్పకుండా ఉంటేనే బాగుంటుంది చామంతి, కాకపోతే చెప్పే సిచ్యువేషన్ వస్తే కంపల్సరీ ముందు నీకే చెప్తానమ్మా, కాకపోతే ఇది మా పర్సనల్ అని నేను బాధ పెట్టడం పొరపాటే, కొన్ని కారణాల వల్ల ఇప్పుడు చెప్పకుండా దాచిపెట్టుకుంటున్నాను. కానీ బాబు ఒకటే చెప్తున్నాను, మీరు చెప్పనంటున్నారు కదా, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ అనర్థం జరగకుండా మీరే చూసుకోండి. సరే చామంతి అని చెప్పేసి అది ఇచ్చిన తర్వాత వెంటనే ఇక ఆ పేపర్ కోసమని రమాదేవి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇది ఇక్కడే పెట్టాను కదా, ఎక్కడికి వెళ్ళినట్టు అని విధంగా కంగారు పడిపోతూ ఉంటుంది. చామంతి అని చెప్పేసి పిలుస్తుంది. ఏంటమ్మా నీ బాక్స్ దగ్గర ఏదైనా పేపర్ వచ్చిందా? అబే లేదమ్మా. నాకు తెలుసమ్మా, నువ్వు దీని వెనకాల ఇంత మంచితనాన్ని కుట్రను దాచిపెట్టావని నాకు తెలుసు అని చెప్పేసి ఇక వెంటనే ఏంటమ్మా పేపర్ నీకు చెప్పాలని చెప్పేసి కోపంగా అంటుంది. చంద్రిక అసలు ఈమె హడావిడి ఇదంతా చూస్తుంటే ఏదో ప్లాన్ వేసింది, ఎలాగైనా సరే చిత్రావతి అమ్మకు ఫోన్ చేసి చెప్పాలని చెప్పేసి చిత్రావతికి ఫోన్ చేసి జరిగిన విషయం చెప్తుంది. ఓహో, ఇది కారణం చేసి ఎలాగైనా హర్షను దాని కొంగు కట్టేసుకొని ఆస్తి మొత్తం దొబ్బాలనుకుంటుందా, ఇక ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదమ్మా అని చెప్పేసి చంద్రిక చిత్రావతితో మాట్లాడుతుంది. సరే నువ్వు ఏ మాత్రం ఇక నాతో ఫోన్ మాట్లాడినట్టు చెప్పకు, రేపు ఆ పెళ్లి దినాన్ని వరకు నేను వస్తాను, దానికి తద్దినం పెడతానని చెప్పేసి చిత్రావతి చంద్రికతో అంటుంది. అప్పుడు వెంటనే కాల్ కట్ చేస్తుంది. నువ్వు హర్షకు భార్యగా ఏకంగా సర్టిఫికెట్ చేయించుకునడానికి ఈ కథలన్నీ అల్లి ఆస్తి మొత్తం నీ పేరు మీద రాంచుకోవాలని చూస్తున్నావు, కానీ అది నేను ఎలా సాగదీస్తాను అనుకుంటున్నావు రామాదేవి? రేపు నా ఎంట్రీతో నీ గుండెలు అల్లకొల్లం కావాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఈలోపు తెల్లారితే పెళ్లి పనులు, పెళ్లి హడావిడి. మరోవైపు చామంతి, చంద్రిక కంగారు. అలా అన్నీ రెడీ అయిన తర్వాత ఇక అదే సమయానికి గుణ, త్రిపాఠి వస్తారు. రండి అంకుల్, రండి గుణ అని చెప్పేసి లోపలి తీసుకెళ్తుంది. హాయ్ చామంతి డార్లింగ్ అని చెప్పేసి గుణ అంటాడు.
వెంటనే చీ కొట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకెంతసేపులే నీ మూతి, మరి 10 నిమిషాలు నీకు నాకు ఎంగేజ్మెంట్ కదా అని చెప్పేసి అనుకుంటారు. ఈ రాకతో ఇక ఈ ఆస్తికి అధికారానికి నేనే అని చెప్పేసి రమాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. చిత్రావతి రాకతో రమాదేవి అల్లకూలం జీవితం ఏం జరగబోతుంది అనేది రివ్యూలో తెలుసుకున్నాను అనుకుంటా. ప్రతి ఒక్కరూ చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for.